ఇవి నార్మల్ టెంకాయలు షాప్లో తెచ్చింది డెబ్బై రూపాయలు. దీంట్లో ఎన్ని నీళ్ళు వస్తాయో ఒకసారి చెక్ చేద్దాము. ఓకే,
నీకు కూడా అలాగే వావ్ బయటకు వస్తుంది.
ఇది పొడవంగానే నేను వావ్ అనరా, అసలు దీంట్లో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, వీడు ఎందుకు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు వంద రూపాయలు పెడుతున్నాడు.
ఉమ్, దానమ్మ అసలు ఆ- ఆ- ఆ యాడ్లో అది ఇలా వచ్చి వావ్ అంట. ఏ కొబ్బరికాయ కూడా.
ఇది నార్మల్ కొబ్బరికాయ లాగే ఉంది. ఇది చూస్తే సైజు చిన్నకాయ.
వాళ్ళు టేస్ట్ చూడకుండానే వావ్ అంటారు.
వాళ్ళు రెండు గ్లాసులు పెడతారు పక్కన. దీంట్లో ఎన్ని నీళ్ళు వస్తాయి, ఎలా పనిచేస్తుందో చెక్ చేద్దాం ఒకసారి.
నైటీ పడకూడదు.
నైటీ పడకుండా అంటే నూది. నిన్న online యాప్లో వచ్చిన ఒక కాయనైతే మీరు చూశారు కదా, ఎంత పొడిచినా కానీ నీళ్ళు పైకి రాలే. మరి ఇది మన మా ఊర్లో నేను తీసుకున్న కాయ. ఇది ఎలా పర్ఫామ్ చేస్తుందో చూద్దాం. నిన్న వీడియోలో మీకు చూపించాను, చూసారుగా వాటర్ ఎలా పొంగుతున్నాయో బయటికి. ఇలా ప్రెషర్ ఉండాలి న్యాచురల్గా వచ్చిన కాయలు అంటే, అవి అన్యాచురల్ అని కాదు. ఎంత ఎన్ని వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక వాటర్ కాయ సెవెంటీ రూపీస్. నిన్న మీరు చూశారు కదా, అది ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ రెండు కాయలు కలిపితే వచ్చినాయి. ఇది ఒకసారి నా దగ్గర అయితే హాఫ్ లీటర్ బాటిల్ ఉంది. నిన్న ఆ బాటిల్ మర్చిపోయాను హైదరాబాద్లో. హాఫ్ లీటర్ బాటిల్లో పోసి మెజర్ చేస్తాను, ఒకసారి చూద్దాం. సో ఈ చెంబు చూసుకోవచ్చు, ఎంటీ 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 చెంబు. ఓకే, సో ఆల్మోస్ట్ ఒక చెంబు నీళ్ళు అయితే వచ్చినాయి కాయలో చూడండి. దీన్ని నేను ఇప్పుడు హాఫ్ లీటర్ డబ్బాలో పోసి చూపిస్తాను. హాఫ్ లీటర్ బాటిల్లో పోసి చూపిస్తాను చూడండి. మీరే ఎస్టిమేట్ చేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఉన్నాయి. సో హాఫ్ లీటర్ అంటే మోస్ట్లీ ఇది చూడండి, హాఫ్ లీటర్ అంటే మోస్ట్లీ ఇది ఈ ఏరియా దాకా వస్తాయి, కానీ ఇది హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ వచ్చినాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం ఈ మొత్తం ఫ్రెష్ కోకోనట్ వాటర్ బయట మనం మామూలుగా బండ్ల మీద అమ్మే దాని నుంచి తెచ్చాను. కాయ వచ్చి డెబ్బై రూపాయలండి ఈ కాయ. మనకి మన ఆన్లైన్ యాపుల్లో ఎక్సర్సైజ్ చేసుకొని వచ్చిన తర్వాత తాగి చూపిస్తుంటారు కదా, ఆ కాయ వచ్చేసరికి ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ పడుద్ది. బట్ వాళ్ళు మన ఇంటికి డెలివరీ చేస్తారు కాబట్టి వాళ్ళు ఏదో పెట్టుకోవచ్చు. బట్ వాళ్ళు ఇచ్చే యాడ్ మాత్రం ఎలా ఉంటుందంటే, ఒక కాయ కొడితేనే రెండు డబ్బాలు నీళ్ళు వస్తాయి అన్నట్టు చెప్తున్నారు. కాదు, మనం కూడా కాయ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. డెబ్బై రూపాయల కాయలో కూడా మీకు హాఫ్ లీటర్ పైన వాటర్ వచ్చినాయి, హాఫ్ లీటర్ వచ్చినాయి కరెక్ట్గా. ఇప్పుడు రెండో కాయ కోసి చూపిస్తాను, ఎన్ని లీటర్లు వస్తాయి, మొత్తం కలిపితే ఎన్ని లీటర్లు వస్తాయో చూద్దాం. ఓకే, సో ఇది మీ ముందే చూస్తాను, ఏం లేదు.
సో ఇదిగోండి కాయ ఫుల్గా ఉన్నాయి వాటర్. దీన్ని కూడా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. సో దీనిలో కొంచెం తక్కువ వచ్చినాయి దాంతో పోలిస్తే. సో చూడండి హాఫ్. ఓకే, దీన్ని కూడా మెజర్ చేద్దాం మనం. ఇది ఎంటీ బాటిల్ ఏదైతే హాఫ్ లీటర్ ఉన్నాయో అవి దీంట్లో పోసి కొన్ని తాగేసాము. ఇది హాఫ్ లీటర్ పట్టలేదు. సో ఈ బాటిల్ వచ్చి కొన్ని మిగిలిన తాగేసాము అనమాట. సో ఈ బాటిల్ ఎన్ని పడుతున్నాయో చూద్దాం ఇప్పుడు. చూడండి, ఆల్మోస్ట్ నియర్లీ హాఫ్ లీటర్ దాకా అయితే వచ్చినాయి. ఇది కూడా చూడండి, అంటే మనం ఆ యాప్ల్లో కొనే కాయలు వాళ్ళు ఏదైతే యాడ్ ఇస్తున్నారో ఆ యాడ్ అబద్ధమని నేను చెప్పను. నాకు పంపించిన కాయలు ఏవైతే ఉన్నాయో వాటిలో అయితే మాత్రం నాకు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చింది. నియర్లీ నేనైతే వాటిని సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫోర్ అంటే ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చాను కాబట్టి హైదరాబాద్ వెళ్ళి సిక్స్టీ ఫోర్ రూపీస్ పడింది. అదే రెగ్యులర్ కస్టమర్స్ అయితే మాత్రం వాళ్ళకి ఆఫర్ ఉండదు, ఆఫర్ ఉండదు కాబట్టి వాళ్ళకి ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ ఎబోనే పడుతుంది ఒక కాయ వచ్చి. సో దీన్ని మీరు చూసుకోవచ్చు. మనం లోకల్ వెండర్స్ని డెవలప్ చేద్దాము, ఎందుకంటే వాళ్ళు బతుకుతారు. ఆన్లైన్ ఆన్లైన్ అని చెప్పి పోకండి. ఆన్లైన్లో మీ ఇంటికి డెలివరీ ఇవ్వచ్చు, కానీ మీరు ఒకసారి బయటికి వెళ్ళేసి ఒక మంచి కాయని మీరే సెలెక్ట్ చేసుకొని బండ్ల మీద ఉండేటువంటి కాయల్ని తీసుకొని తాగండి. వాళ్ళు బతుకుతారు, మీకు హెల్త్కి నడిచి వెళ్ళి తెచ్చుకున్నట్టు ఉండిద్ది, మీరు బయటికి వెళ్ళి తిరిగి వచ్చినట్టు ఉండిద్ది. ఎప్పుడు ఇంట్లో కూర్చోకండి, అలా సరదాగా బయటికి వెళ్ళండి, చూసుకోండి. ఒకటికి నాలుగు కాయలు మంచివి చేసుకోండి. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మనం లోకల్లో తీసుకున్న కాయల్లో కూడా మనకి ఆన్లైన్లో వాళ్ళు ప్రమోట్ చేసి ఇచ్చేదానికన్నా ఎక్కువ నీళ్ళు వస్తాయని చెప్పి చూపించడానికి నేను ట్రై చేశాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. So ఫైనల్గా రెండు, ఇదైతే నాకు తెలిసి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, ఇదైతే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. దీంట్లో పోయంగా మిగిలిన కొంచెం నేను తాగేశాను. మన దగ్గర మెజర్మెంట్కి బాటిల్స్ లేవు కాబట్టి ఈ బాటిల్ని ఎంప్టీ చేయడానికి తర్వాత ఈ బాటిల్లో సెకండ్ కాయ పోసారు, ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వచ్చింది. మీ ముందే చేశాను మొత్తం. నచ్చితే మాత్రం వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అలాగేనండి.